అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
Karimnagar జిల్లా కరీంనగర్ మండలం రేకుర్తి గ్రామం కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో విలీనమైన తర్వాత రేకుర్తి 17, 18, 19 డివిజన్లుగా విడిపోయింది. అందులో 19వ డివిజన్ పాత గ్రామం గ్రామ పంచాయతీ ఏరియా నుండి నగర శివారున ఉండే ప్రాంతం అయినందున అనేక సమస్యలు నెలకొన్నాయి. గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు అరకొర నిధులతో సతమతమైన గ్రామ పంచాయతీ నగర శివారులో ఆహ్లాదకరమైన వాతావరణానికి ఆకర్షితులైన జనం ఇక్కడ నివాసయోగ్యమని రావడంతో నివాస గృహాలు ఏర్పరచుకోవడంతో అభివృద్ధి కోసం గ్రామ పంచాయతీ నిధులు సరిపోయేవి కావు. కానీ ప్రస్తుత నగరపాలక సంస్థ పరిధిలో 19వ డివిజన్ కార్పొరేటర్ ఎదుల్ల రాజశేఖర్ గారి చొరవతో అభివృద్ధి పుంజుకుందనే చెప్పుకోవచ్చు. ఇంటింటికి భగీరథ నల్లా కనెక్షన్లు, పైప్ లైన్ వేయడం, ప్రధాన వీధులలో సీసీ రోడ్ల, మురుగు కాలువల నిర్మాణాలు జరిగి అభివృద్ధిలో ముందడుగు వేసిందనే చెప్పుకోవచ్చు. గతంలో మురుగునీటి వ్యవస్థ సరిగా లేక అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లు, రోడ్లపై పయనించే మురుగునీరు, ఖాళీ స్థలాల్లో ఆ మురుగునీరు చేరి చెరువులను తలపించి దోమలకు, పందులకు నిలయంగా మారేవి. తద్వారా ప్రజలు చాలా ఇబ్బందులను ఎదుర్కొనేవారు. చాలా వరకు ఇప్పుడు అలాంటి దుస్థితి నుండి రేకుర్తి ప్రజలు బయటపడ్డారనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఓ మురుగు కాలువ నిర్మాణాన్ని చేపడుతున్న ప్రాంతానికి పరిశీలించేందుకు వచ్చిన 19వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ ఎదుర్ల రాజశేఖర్ గారిని TD NEWS KNR YouTube news channel ప్రతినిధులు సంప్రదించగా ఆయన వారితో మాట్లాడుతూ అభివృద్ధికి ఆమడ దూరంగా ఉన్న రేకుర్తిలో ఇంకా అభివృద్ధి కావాల్సి ఉన్నదని, సీసీ రోడ్లు, మురుగు కాలువలు ఇంకా కొన్ని ప్రాంతాలలో చేపట్టాల్సి ఉందని, అందుకు కృషి చేస్తున్నామని అన్నారు. ప్రజల అండదండ మాకుంటే ఇంకా అభివృద్ధి పదంలో నడిపిస్తామని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతున్నారు. వారి మాటల్లోనే విందాం.
మురుగు కాలువ నిర్మాణం చేపట్టక ముందు పరిస్థితి ఈ విధంగా ఉండేది. రేకుర్తి 19వ డివిజన్ విజయపురి కాలనీ మురుగు కాలువలు లేకపోవడంతో ఇలాంటి దుస్థితి ఇక్కడ ఏర్పడింది. దీంతో స్థానిక కార్పొరేటర్ ఎదుల రాజశేఖర్ గారు ఈ సమస్యను అధిగమించేందుకు ఇక్కడ మురుగు కాలువ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఇది నిర్మాణానికి ముందు దుస్థితి, ఇప్పుడు నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఈ నీటిని, ఈ మురుగునీటిని ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత ఇందులోంచి పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు. కొన్ని ఏండ్లుగా ఇక్కడ మురుగు కాలువలు అస్తవ్యస్తంగా ఉండడంతో కాలనీవాసులు అనేక ఇబ్బందులను ఎదుర్కోవడం జరిగింది.
ఈ మురికాలువ నిర్మాణం చేపట్టడంతో కాలనీవాసుల చిరకాల వాంఛ నెరవేరనుంది. మీరు చూడొచ్చు, స్థానిక వాసులతోని స్థానిక కార్పొరేటర్ ఎదుల్ల రాజశేఖర్ గారు మురుకాలువ నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నటువంటి దృశ్యాలు. వారితో పాటుగా 19 డివిజన్ పెద్దలు, వివిధ కుల సంఘాల నాయకులు. ఈ జరుగుతున్న మురికాలువ నిర్మాణం గురించి స్థానిక కార్పొరేటర్ ఎదుల్ల రాజశేఖర్ గారిని అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి సార్, ఈ మురికాలువ నిర్మాణం ఏ నిధులతోని, ఎంత బడ్జెట్తోని చేపట్టినరు?
19వ డివిజన్ విజయపురి కాలనీలో, ఈ విజయపురి కాలనీ నేను పుట్టకముందు వ్యవస్థాపించినటువంటి కాలనీ. ఇక్కడ మోరి లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు మా కాలనీ వాసులు. ఆ నీళ్లు అక్కడ పారిపోయి మొత్తం ఓపెన్ ప్లాట్లలో నిండిపోయినాయి. దీని గురించి మన గౌరవ మేయర్ సునీల్ రావు గారి దృష్టికి తీసుకపోతే ఆయన వెంటనే 33 లక్షలు ఒకటి, 17.5 లక్షలు ఒకటి, 18 లక్షలు ఒకటి, మొత్తము 68 లక్షల దాకా జనరల్ ఫండ్ కింద నిధులు ఇవ్వడం జరిగింది. మొన్న వచ్చి కూడా తను కొబ్బరికాయ కొట్టుకోవడం జరిగింది. ఇక్కడ కాంట్రాక్టర్లు నిన్న పని ప్రారంభించడం జరిగింది. ఈ మోరి నిర్మాణం జరిగితే ఇక్కడ ఉన్నటువంటి విజయపూర్ కాలనీ కానీ, ఆంజనేయ నగర్ కాలనీ కానీ, మన అంబేద్కర్ కాలనీ కానీ, ఈ కోఆపరేటివ్ ప్లాట్స్ సంబంధించినటువంటి ఏరియా సమస్య ప్రాబ్లం క్లియర్ అవుతుంది ఇక్కడ దీంతో.
ఎన్నేళ్లుగా ఈ దుస్థితి నెలకొంది ఇక్కడ?
దాదాపు 43 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ కాలనీకి మురికాలువల నిర్మాణాలు అప్పుడు 95లో ఉన్నప్పుడు చిన్న చిన్నగా జరిగినాయి. ఇప్పుడు రాను రాను కరీంనగర్ నగరపాలక సంస్థలో మా రేకుర్తి ఎక్కువ విస్తరణ చెందడం జరిగింది. కరీంనగర్ వాసులు ఎక్కువ మా రేకుర్తి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి ఇక్కడికి రావడం జరగడం వల్ల ఇండ్లు ఎక్కువ నిర్మాణం జరుగుతుంది. దానిలో భాగంగా ఇప్పుడు మనకు ఈ సమస్య క్లియర్ చేసుకోవడం అయింది. దాదాపు 43 సంవత్సరాల సమస్య.
మురుకాలువకు ముందు పరిస్థితి ఎట్లుండేది? ఎట్లాంటి సమస్యలను ఈ కాలనీ వాసులు ఎదుర్కొన్నారు సార్?
నేను గెలిచినప్పటి నుంచి వెళ్ళి దాదాపు ఒక 30-40 సార్లు ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఎందుకంటే ఈ ఓపెన్ ప్లాట్లలో నీళ్లు పోయి ఆ ఉన్న ఇండ్లల్లో ఉండేటోళ్ళకు దోమలు కుట్టడం, డెంగ్యూ జ్వరాలు రావడము, వర్షాకాలం వస్తే మొత్తము ఇళ్ళల్లో బయటికి రాకుండా ఇబ్బందులు ఎదుర్కొని, అప్పుడు కచ్చకాలువలు తీసి చాలా ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొన్నారు. ఈ సమస్యను ఎట్లా పరిష్కరించడం అనే దాని విషయంలో మేము కూడా ఇబ్బంది పడడం జరిగింది. ఇక దాన్ని మురికి కాలువ నిర్మాణంతో మా గౌరవ మేయర్ గారు నిధులు ఇవ్వడంతో మాకు ఈ సమస్య పరిష్కరించడం జరిగింది. ఇప్పుడు దీనికి గాను మా సునీల్ రావు మేయర్ గారు కానీ, మా కమలాకర్ అన్న, గంగుల కమలాకర్ అన్న ఎమ్మెల్యే గారు కానీ, మా డిప్యూటీ మేయర్ చల్లా హరిశంకర్ అన్న గారికి కానీ మా తరపున, మా డివిజన్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you sir.
మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.